భారీ వర్షాల కారణంగా అనేక ప్రాంతాలు అస్తవ్యస్తమయ్యాయి. వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలో పరిస్థితిని సీఎం అడిగి తెలుసుకున్నారు. మంత్రులకు, అధికారులకు కీలక సూచనలు చేశారు. మరోవైపు జిల్లాల్లో పరిస్థితిని మంత్రులు ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలపై సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర సమీక్ష నిర్వహించారు. సీనియర్ మంత్రులు భట్టి, ఉత్తమ్, పొంగులేటి, తుమ్మల, దామోదర రాజనరసింహ, జూపల్లి తదితరులతో ఫోన్లో రివ్యూ చేసి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. CS, DGP, municipal, current, Panchayat Raj, HYDRAA, irrigation అధికారులు 24 గంటలు అప్రమత్తంగా ఉండాలని టెలికాన్ఫరెన్స్లో ఆదేశించారు. జిల్లాలో కలెక్టర్లు, ఎస్పీలు, రెవెన్యూ, ఇరిగేషన్, మున్సిపల్ అధికారులు 24 గంటలు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సీఎం ఆదేశించారు. అధికారులు సెలవులు పెట్టొద్దని, సెలవులు పెట్టిన వారు వెంటనే రద్దు చేసుకుని వెంటనే పనుల్లో నిమగ్నం కావాలని సీఎం ఆదేశించారు. అత్యవసర విభాగాల అధికారులు క్షేత్రస్థాయిలో ఉంటూ ఎప్పటికప్పుడు సమాచారాన్ని సీఎంఓ కార్యాలయానికి పంపాలని ఆదేశించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో తక్షణ సహాయం కోసం చర్యలు చేపట్టాలని సీఎం నిర్దేశించారు. మరోవైపు అత్యవసరమైతే తప్ప ప్రజలు బయటకు రావద్దని ప్రజలకు సీఎం రేవంత్ విజ్ఞప్తి చేశారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు స్థానికంగా ఉంటూ సహాయక కార్యక్రమాలు చేపట్టాలని సీఎం ఆదేశించారు. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మధిర తహసీల్దార్ కార్యాలయం నుంచి విద్యుత్ అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వర్షాల కారణంగా ఏర్పడిన విద్యుత్ సమస్యలను ఆయన అధికారులను అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్, పోలీస్, రెవెన్యూ, జిల్లా శాఖల అధికారులతో సమన్వయం చేసుకుని ఆటంకం కలిగిన చోట యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరణ చేయాలని ఆయన ఆదేశించారు. ఎటువంటి పరిస్థితులు వచ్చినా ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం సన్నద్ధంగా ఉండాలని సూచించారు. రాష్ట్రంలో వరద ముప్పు పరిస్థితులపై జిల్లా కలెక్టర్లు, డిజాస్టర్ మేనేజ్మెంట్ అధికారులతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్ష నిర్వహించారు. వర్షాభావం ఎక్కువగా ఉన్న ఖమ్మం, కొత్తగూడెం, వరంగల్, సూర్యాపేట, నల్గొండ, హైదరాబాద్ తదితర జిల్లాల్లో నెలకొన్న పరిస్థితులపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. వరద ముప్పు ప్రాంతాల్లో సహాయక చర్యలను ముమ్మరం చేయాలని, అవసరమైన ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలను వెంటనే ఏర్పాటు చేయాలని ఆదేశాలిచ్చారు. అంతేగాక రెస్క్యూ టీంలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అవసరమైతే రక్షణ చర్యలకు హెలికాప్టర్లు వినియోగించాలని చెప్పారు. విపత్తుల నిర్వహణ విభాగం అధికారులు, సిబ్బంది 24 గంటల పాటు సచివాలయంలో అందుబాటులో ఉండాలని మంత్రి ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా 11 జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ జారీ చేసిన నేపథ్యంలో ఆయా జిల్లాల అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆదేశాలు జారీ చేశారు. వివిధ జిల్లాల కలెక్టర్లు, ఆర్అండ్బి శాఖ క్షేత్రస్థాయి అధికారులతో సమీక్ష నిర్వహించారు. ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సూచించారు. ఏదైనా ఇబ్బందికర పరిస్థితులుంటే ప్రజలు ప్రభుత్వ కంట్రోల్ రూమ్ ఫోన్ నెంబర్కు ఫోన్ చేసి తెలపాలని కోరారు.
ముఖ్యంగా కంట్రోల్ రూమ్ 24 గంటలు పనిచేసే విధంగా సిబ్బంది 3 షిఫ్ట్లుగా ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పారు. ప్రజలకు ఏదైనా తక్షణ సహాయం అవసరముంటే 1800 425 1442 టోల్ ఫ్రీ నెంబర్కు కాల్ చేయాలని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రజలకు సూచించారు. Bureau report, Doordarshan news.